Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో Kaju paneer curry ఎలా చేసుకోవాలో దాని ప్రిపరేషన్ ఏంటైతే చూసేద్దామండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మనం ఒకసారి దాని ప్రిపరేషన్ ఏంటో ఒకసారి చూసేద్దామా. ఇప్పుడైతే నేనైతే ఒక రెండు ఆనియన్స్ అయితే పెద్దగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నానండి. వీటినైతే మెత్తని పేస్ట్ లాగా చేసుకున్నాను మిక్సీలో వేసుకొని. చూడండి, ఇలా ప్లే పేస్ట్ లాగా చేసేసుకొని దానిలో దాన్ని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేస్తున్నాను. తర్వాత ఒక మూడు టమాటాలని ఇలా సన్నగా కట్ చేసి అదే మిక్సీ గిన్నెలో వేసేసుకొని దీన్ని కూడా పేస్ట్ లాగా పట్టేసుకుంటున్నాను. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసేసి దీన్ని కూడా ఒక గిన్నెలో తీసేసుకొని ఇప్పుడైతే ఒక ఒక పన్నెండు పదిహేను వరకు జీడిపప్పు తీసేసుకొని చెక్క, లవంగము, యాలకులు అలా మసాలాలు కూడా వేసేసుకొని దీన్ని కూడా మెత్తని పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇలా పేస్ట్లో తీసేసి పక్కా పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని అందులోకి పన్నీర్ అయితే తీసుకొని వేపుకుంటున్నానండి. ఇదైతే నేను ఇంట్లో తయారు చేసుకున్నానండి పన్నీరు, అందుకే కొద్దిగానే ఉంది, నేను కొద్దిగానే తయారు చేసుకున్నాను. దీన్ని అయితే కొంచెం కలర్ మారేంత వరకు వేపుకొని చూడండి, ఇలా కలర్ వేగినాక తీసి ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అన్ని గిన్నెలో తీసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ అదే ప్యాన్లోకి అయితే జీడిపప్పు అయితే తీసుకుంటున్నానండి నేను. ఒక పావు కప్పుమైన జీడిపప్పు తీసుకొని బాగా వేపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకుంటూ కొంచెం కలర్ మారేంత వరకు వేపుకోవాలండి. చూడండి, ఇలా బాగా కలర్ మారేంత వరకు వేపుకోవాలి. కలబెడుతూ వేపుకోండి, లేదంటే ఊరికనే మాడిపోతాయండి జీడిపప్పు అనేది. చూడండి, అయితే వేగిపోయాయి. వీటిని తీసేసి పక్కన గిన్నెలో వేసేసుకోవాలి. ఇప్పుడైతే అదే పనిలోకి ఇంకొక స్పూన్ ఆయిల్ వేసేసుకుంటున్నాను నేను. ఆయిల్ వేసేసుకొని మనము ఉల్లిపాయలు అయితే మిక్సీ పెట్టాం కదండి, ఆ పేస్ట్ మొత్తాన్ని వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటూ వేపుకోవాలండి. ఇలా బాగా పచ్చివాసన పోయి ఆయిల్ అయితే తేలుతుంది కదండి. ఈ టైంలో అయితే ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్న టమాటో పేస్ట్ ఉంది కదా, ఆ టమాటో పేస్ట్ని అలాగే జీడిపప్పు మసాలాలు కూడా వేసి పేస్ట్ పట్టాం కదండి, అది కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇదైతే బాగా వేపుకోవాలి. ఇందులోకి ఒక ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని కూడా బాగా కలిపేసుకుందాము. మొత్తం పచ్చివాసన పోయి ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు వేపుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఒకసారి కలబెట్టేసుకునేసి ఇందులోకైతే ఒక అర టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. మీ రుచికి సరిపడా వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకుంటూ ఇప్పుడైతే మన రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేనైతే కల్లుప్పు వేసుకుంటున్నాను అండి. మన కర్రీస్లలోకి ఎట్లలోకైనా ఇట కల్లుప్పు అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇదంతా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి అయితే పన్నీరు, ఒక రెండు పచ్చిమిర్చి చీలికలండి ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అది కూడా వేసుకొని బాగా కలిపేసుకొని మనం వేపెట్టుకున్న జీడిపప్పు కూడా వేసుకుందాం ఇందులోకి. వేసుకొని ఇది కూడా బాగా కలిపేయాలండి. చూడండి, ఇలా కలిపేసుకున్న ఒక చిన్న గ్లాస్ మైన అండి వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకునేసి ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఒక ఐదు ఆరు నిమిషాలు అయితే బాగా ఉడికించుకోవాలండి. మనకు గ్రేవీ అనేది కొద్దిగా చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, గ్రేవీ అయితే బాగా చిక్కబడింది కదా. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మనమైతే ఒక పిరికెట్ నిండా కొత్తిమీర అండి సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర ఉంటుంది కదా, కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలండి. ఇలా రెండు నిమిషాలు కలుపుకునేసి గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. దీన్ని అయితే సర్వింగ్ బౌల్ అయితే వేసేసుకుందాము. చాలా బాగుంటుందండి. మనము బగారా రైస్లో కానీ, చపాతీలోకి కానీ, రోటీలోకి కానీ, ఎందులోకైనా చాలా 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 బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఈ కర్రీని పలావ్లోకి అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.